స్థానిక పరిశ్రమల సుస్థిరతకు కూట ప్రభుత్వం మద్దతు ఉంటుందని రాష్ట పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందల దుర్గేష్ వెల్లడించారు రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు హోటల్ మంజీర సరోవర్ నందు ది ఆల్ ఇండియా గ్రాఫెట్ డ్యూసిబుల్ మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్ వారి వంద వసంతాల శతాబ్ది వేడుకల కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గత కొన్నాళ్లుగా పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలపై మంత్రి విశ్లేషించారు సంక్రాంతి పండుగ అనంతరం ఒక సమావేశం నిర్వహించుకుని తనతో పాటు స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలతో కలిసి సంస్థల యజమానుల ఒక బృందంగా ఏర్పడి ఎంఎస్ఎంఈ అధికారులను కలిసి సమస్యల్ని వివరిద్దామన్నారు అవసరమైతే మంత్రి లోకేష్ సహాయం తీసుకుందామన్నారు అనంతరం ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిని కలిసి ఆలోచన చేద్దామన్నారు పద్దెనిమిది శాతం ఉన్న జీఎస్టీని పన్నెండు శాతానికి తగ్గిస్తే ఉపయోగపడుతున్న అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితమైన నిర్ణయం తీసుకుందామన్నారు శతాబ్ది ఉత్సవాల నాడు పరిశ్రమల వల్ల తలెత్తిన సమస్యలతో యాజమాన్యాల కళ్లలో విషాదం ఈ మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు ఒకనొక కాలంలో దేదీప్యమానంగా ఈ పరిశ్రమ తదనంతరం

లేకపోతే లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ వీటికి ఏ రకమైన సహకారం మాటని ప్రభుత్వం గట్టిగా ఆలోచిస్తూ ఉంది దాంతో పాటు పర్యాటకాన్ని కూడా ఇవాళ దాన్ని ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి తగ్గుతుంది ఇటువంటి నేపథ్యంలో మీరు ఒకటి మాత్రం ప్రస్ఫుటంగా నమ్మండి మీకు సహకరించేటువంటి ప్రభుత్వం ఇవాళ ఉంది మీకు సహకరించేటువంటి రాజకీయ నాయకత్వం ఉంది కనుక మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఎక్కువ సమయం తీసుకోకుండా మనం తొందరలోనే ఇప్పుడంటే కొన్ని రోజులు బిజీగా ఉంటాం కానీ పండగ అయిన వెంటనే మనం విజయవాడ రెడ్డి అక్కడ మాట్లాడి స్మాల్ గ్యాదరింగ్ మీటింగ్ పెట్టుకుని ఎవరెవరితో మాట్లాడాలో ఇండస్ట్రీ సెక్రటరీ గారితో మాట్లాడి మనకి అభిషిక్ అభిషిక్ కిషోర్ గారు అనేటువంటి ఆయన ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మన కమిషనర్ గా పనిచేశారు ఆయన ఇప్పుడు ఇండస్ట్రీ సెక్రటరీగా కూడా అక్కడ ఉన్నారు అదే విధంగా వినయ్ చంద్ గారు అనేటువంటి ఆయన ఉన్నారు వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంది వీటి మీద దాన్ని కూడా మాట్లాడదాం మా తపన మాత్రం ఒకటే మీ అందరికి మనస్ఫూర్తిగా చెప్పేది ఇవాళ వేరే కార్యక్రమాలు ఉన్నా ఈ కార్యక్రమానికి తప్పకుండా ఎందుకు రావాలనుకున్నా ఉంటే రాజమండ్రి కానీ రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ పారిశ్రామికంగా అభివృద్ధి చెందలేదు ఇది వాస్తవం ఎవరు చూసినా ఎక్కడ చూసినా మనకి ఇతర ప్రాంతాల్లో జరిగినంత పారిశ్రామిక అభివృద్ధి మనకు జరగపోవటానికి కారణాలు నేను చెప్పను కానీ చెప్పలేను కానీ ఇవాళ ఉన్నటువంటి పరిశ్రమనైనా నిలబెట్టుకోవాలి దాన్ని బతికించాలనేటువంటి ఆలోచన మాకు కూడా ఉంది కనుక ఇవాళ మీ దగ్గరికి వచ్చి అనేటువంటి మాటలు కూడా ఖచ్చితంగా మీకు ఒకప్పుడు ఘనమైన చరిత్ర ఉన్నటువంటి ఈ క్రూస్కుల్స్ గ్రాఫైట్ బేస్డ్ క్రూస్కుల్స్ పోటరీస్ ఇవన్నీ కూడా ఇవాళ కనుమరుగైపోయేటువంటి పరిస్థితుల్లో చాలా వరకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి ఈ పరిశ్రమ కనుమరుగైపోతే ఇవాళ ఫైవ్ క్రోస్ టర్న్ ఓవర్ ఉన్నటువంటి పరిశ్రమలు ఇందులో ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ చిన్నగా ఉన్నాయి అవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉన్నట్టుంటాయి నాకు తెలిసి నా ఫ్రెండ్ జాగరీపు రాబాబు అని తనున్నాడు వాళ్ళ వాళ్ళు కూడా ఒకప్పుడు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ క్రిసుల్ ఇండస్ట్రీ నడిపారు వాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా బాగా నడిపినటువంటి ఇండస్ట్రీ ఎందుకు ఇలా కునారిల్లిపోతుంది అనేటువంటి బాధ మా అందరికీ కూడా ఉంది మీరందరూ కూడా తప్పనిసరిగా మీకు మా సపోర్ట్ ఉంటుంది కాకపోతే ఇందులో ఉండేటువంటి టెక్నాలజీస్ అయితే ఉన్నాయో సాంకేతిక పరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు మాకు చెబితే ఏం చేయాలో చెప్తే దాన్ని ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ఈ ఇండస్ట్రీకి సపోర్ట్ ఇవ్వడం కోసం ఇండస్ట్రీని తతికించడం కోసం రాజకీయ నాయకత్వంగా మేము తప్పనిసరిగా నూటికి నూరు శాతం మీకు సపోర్ట్గా ఉంటామనేటువంటి మాటని నేను మనం చేస్తున్నాను కొత్త కొత్త పరిశ్రమలు రావాలని కోరుకునేటువంటి ఆలోచనలో ఉన్న పరిశ్రమలు పాడు చేసుకోవడం సరైనది కాదు అనేటువంటి మాటని స్పష్టంగా నమ్ముతూ ఏదైనప్పటికీ కూడా మీరు నేను ఆ మాట ఆనందం కనపడలేదు నేను మాట ఎందుకన్నానంటే ఇక్కడ ఈ సమస్యల వల్ల ఇండస్ట్రీ అభివృద్ధి చెందటం లేదు కాబట్టి ఆనందం కనపడటం లేదనేటువంటి మాట అన్నాను ఏదైనప్పటికీ కూడా ఇన్ని కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శత వసంతాల పాటు ఇండస్ట్రీ నడపడం అంటే సామాన్యమైన విషయం కాదు కష్టం ఉన్నా నష్టం ఉన్నా లాభం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఇండస్ట్రీని వందేళ్ల పాటు నడిపేనంటే ఇది చాలా గొప్ప విషయం దానికి మాత్రం ఖచ్చితంగా మీ నాయకత్వాన్ని కానీ మీ సభ్యుల్ని కానీ నేను ఖచ్చితంగా అభినందిస్తాను ఎంతో గొప్పగా తాడితోటలో ఆ రోజు ప్రారంభించినటువంటి కార్యక్రమం ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా నమ్ముతూ శత వసంతాల పండుగ సందర్భంగా ఒక మాట చెప్తున్నాను ఇది నిలబడితే శత వసంతాలు కాదు శత సహస్ర వసంతాల పాటు ముందుకు వెళ్ళాలనేటువంటి మాటని మరొక మారు నేను మనం చేసుకుంటూ ఖచ్చితంగా మా మినిస్టర్ గారు వచ్చి ఉంటే ఇంకో మినిస్టర్ గారు ఆయన ఇంకా బాగుండేది రాకపోయినా కూడా మేమందరం కలిసి వారితో మాట్లాడి ముఖ్యమంత్రి దగ్గర దాకా ఈ విషయాన్ని తీసుకెళ్ళి మీకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం ఏ